అత్తరింట్లో అల్లుడి అవస్థలు Part -5. సరళ వాళ్ళ నాన్నగారు ఇంటికొచ్చేసరికి జ్యోత్స్న మోహన్లు కౌగిలించుకోవడం చూశారు. సరళ వాళ్ళ అమ్మగారిని కొట్టి పిల్లలు ఏం చేస్తున్నారో చూసుకోవాల్సిన పని లేదా అని అరిచారు. ఇంకా ఆలస్యం చేస్తే చాలా కష్టం, ఈ రాత్రి తేల్చేస్తా అని ఇంట్లో వాళ్ళందరినీ పిలిచారు. అల్లుడు, నీకు ఎవరు కావాలి, సరళనా జ్యోత్స్నానా? మోహన్ నాకు నా భార్య కావాలి అని అన్నాడు. మరి అయితే జ్యోత్స్నతో మీరేం చేస్తున్నారు? అయ్యో అయ్యో మామగారు, మీరు అపార్థం చేసుకుంటున్నారు, జ్యోత్స్ననే నన్ను అలా అని నసిగాడు. ఓహో, ఇదంతా ఈవిడగారి నిర్వాకమా, నా పెంపకం ఏంటి ఇలా తగలబడింది అని బాధపడ్డాడు. సరే జ్యోత్స్న, నీ నిర్ణయం ఏంటి? జ్యోత్స్న, నాన్నగారు నాకు బావగారు ముందే పరిచయం, నేను ప్రేమించాను అని అంది. అది అంతా గతం, ఇప్పుడు ఈ ఇంటి అల్లుడు, అది నీకు తెలుస్తుందా? జ్యోత్స్న, నన్ను క్షమించండి నాన్నగారు, నాకు మోహన్ కావాలి అని గట్టిగా చెప్పింది. సరళ ఏడుస్తూ, సరే నాన్నగారు, ఇంకా ఎందుకు గొడవ పెంచుకోవడం, నేను మా ఆయన్ని దానికే వదిలేస్తాను అని అన్నది. వెంటనే మోహన్, నేను విడాకులు ఇవ్వను అన్నాడు. సరే, మీ ముగ్గురికి ఒక అరగంట టైం ఇస్తున్నా, ముగ్గురు కలిసి మాట్లాడుకొని ఒక డెసిషన్కి రండి, అరగంట తర్వాత నేను అడుగుతాను, అప్పుడు చెప్పండి అని వెళ్ళిపోయారు. ముగ్గురు కలిసి మాట్లాడుకున్నారు. మోహన్కి భార్య సరళ కావాలి, సరళకి భర్త కావాలి, చెల్లెలికి మంచి కూడా జరగాలి, జ్యోత్స్నకి తన బిడ్డకి తండ్రి కావాలి. ముగ్గురు కలిసి ఒక నిర్ణయానికి వచ్చారు. అదేంటంటే ముగ్గురు కలిసి కాపురం చెయ్యాలి అని. ఈ నిర్ణయం వాళ్ళ నాన్నగారికి చెప్పే ధైర్యం ఎవ్వరికీ లేదు. జ్యోత్స్న తెలివైనది, సరళనే చెప్పడం మంచిది, ఎందుకంటే నాన్నగారు అక్క జీవితం గురించి ఆలోచిస్తున్నారు కాబట్టి అక్క నువ్వే చెప్పడం మంచిది అంది. సరళ కూడా అందుకు ఒప్పుకుంది. ఇచ్చిన టైం కూడా అయిపోయింది. ఏంటి చెప్పండి అని అడిగారు. సరళ భయం భయంగా ముగ్గురం కలిసే ఉంటాం అని చెప్పేసరికి నీకేమైనా మతిపోయిందా, ఏం మాట్లాడుతున్నావు అని అరిచారు. నిదానంగా ఆలోచించండి నాన్నగారు, జ్యోత్స్నకి అబార్షన్ చేయించి వేరే పెళ్లి చేసినా ఈ విషయం బయటపడక మానదు. ఆ వచ్చిన అతను ఒప్పుకుంటాడా? జ్యోత్స్న జీవితం నాశనమైపోతుంది. అందుకని నేను ఈ డెసిషన్ తీసుకున్నాను అంది.
కలిసి బ్రతకాలని మీరే ఒప్పుకున్నాక నేనేం చేస్తాను, అలాగే చావండి అని ఆయన వెళ్ళిపోయారు. గుళ్ళో జ్యోత్స్నకి మోహన్తో తాళి కట్టించారు. ఇంకేముంది, కంచం మంచం ముగ్గురు కలిసే పంచుకుంటున్నారు. మోహన్ లక్కీ బాయ్. అక్కని పెళ్లి చేసుకుంటే బోనస్గా చెల్లి కూడా వచ్చింది. ముగ్గురు సంతోషంగా వాళ్ళ ఇంటిలోనే కాపురం చేస్తున్నారు. మోహన్ మాత్రం అక్కా చెల్లెళ్ళు ఇద్దరితో పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఒకేసారి అక్కా చెల్లెలు ఇద్దరిని ఒకే మంచం మీద ఉంచి మరీ సరస సల్లాపాలు కానిచ్చేవాడు మోహన్. ప్రతిరోజు ముగ్గురు కలిసే కామకలాపాల్లో తేలియాడేవాళ్ళు. ఇలా చాలా ఆనందంగా గడిచిపోతుంది మోహన్ జీవితం. కొంతకాలానికి జ్యోత్స్నకి బాబు పుట్టాడు. సరళ గర్భవతి అయింది. మోహన్కి మాత్రం శోభనం రోజు పడ్డ అవస్థలు అతనికి మరో భార్యని తెచ్చిపెట్టాయి. అయినా కూడా మోహన్ మాత్రం పెద్ద భార్య సరళతోనే ఎంతో ప్రేమగా ఉంటాడు. సరళని చాలా అభిమానిస్తాడు, ప్రేమిస్తాడు. ఎంతైనా ఇష్టపడి మరీ పెళ్లి చేసుకున్నాడు కదా. నేను ఈ అత్తారింట్లో అల్లుడి అవస్థలు ఇక్కడితో ఆపేద్దాం అనుకుంటున్నాను. మీకు కనుక దీన్ని కంటిన్యూ చేయాలి అనుకుంటే కంటిన్యూ అని ఎక్కువ మంది కామెంట్ చేయండి. కామెంట్స్ వచ్చిన దాన్ని బట్టి కంటిన్యూ చేయాలో లేదో ఆలోచించుకుంటాను. ఇంకొక విషయం, స్టోరీ నేనే రాసుకోవాలి కదా, అందుకని కొంచెం లేట్ అవుతుంది.